Prameya ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మనతో ఉన్నారు మన ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ వంశీకృష్ణ కిరణ్ గారు. కృష్ణ కిరణ్ గారు స్వాగతం అండి, నమస్కారం.
నమస్కారం అండి.
కృష్ణ కిరణ్ గారు, వారాహి అమ్మవారిని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్స్లో చెప్తున్నారు. అంటే వారాహి అమ్మవారు ఒక్కరేనా, లేకపోతే ఇంకా ఏమన్నా ఇందులో రకరకాలు ఉన్నాయా? కొంచెం మాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాం.
తప్పకుండా అండి. వారాహిని ఇదివరకు మనం చూస్తే దండనాథ అని చెప్పేసి నిలువునామంతో చూపించేవారు, వరాహస్వామి యొక్క శక్తి అని చెప్పేసి. ఇప్పుడేమో వరాహస్వామి యొక్క స్వరూపం అనేది చెప్తూ కొంతమంది అడ్డంగా, కొంతమంది నిలువుగా, కొంతమంది గుండ్రంగా, రకరకాల రంగుల్లో, రకరకాల ఫామ్స్లో చెప్తూ ఇందులో కూడా రకరకాలుగా చాలామంది అడగటం జరుగుతుంది. అంటే స్వప్న Varahi, మత్స్య Varahi, కృత్య Varahi, లఘు Varahi, కిరాత Varahi, మహిషారూఢ Varahi, అశ్వారూఢ Varahi, ఇలా రకరకాల ఫామ్స్లో వర్షిప్ చేసేటప్పటికి ఎవరిని పూజించాలి, ఎవరిని పూజించినా ఒకటేనా, ఇలాంటి రకాల కన్ఫ్యూజన్స్, రకరకాల అనుమానాలు, సందేహాలు అనేవి మనకి అడుగుతూ ఉన్నారు చాలామంది. ఎవరిని పూజించినా ఇదివరకు మనం చెప్పుకున్నట్టుగానే ఒకే శక్తి యొక్క, ఒకే పరమాత్మ యొక్క అనేక విభిన్న రూపాలు. మీరు ఇంట్లో ఒకరికి తల్లి, ఒకరికి ఆడపడుచు, ఒకరికి కోడలు, ఒకరికి అత్తగారు, ఇలా మీరు ఎలా ఎలా మారుతూ ఉంటారో మీకున్న బాధ్యతల రీత్యా మీకున్న బాంధవ్యాలు మారినట్టుగానే మనిషి మారరు. అలాగే భగవంతుడు లేదా భగవతి అనేవారు మారరు. మనం నిశ్చయించుకున్న రూపాన్ని బట్టి, మనం కోరుకున్న దాన్ని బట్టి మనం ఆ యొక్క ఆ ఫలితాన్ని, ఆ యొక్క దాన్ని బట్టి మనం మార్చుకుంటూ ఉంటాం. అయితే Varahi యొక్క శక్తిని చూస్తే తంత్రంలో తాంత్రికంగా ఈవిడ చాలా బలంగా చేస్తుంది మనకి, లేదా శత్రువుల్ని నిర్మూలన చేస్తుంది, ఏది కోరుకుంటే అది చేసేస్తుంది, ఇలా చిటికే కనుక అలా వచ్చేస్తుంది అనేది మనకి చాలామంది చెప్పటం అనేది జరుగుతుంది. భగవంతుడి యొక్క శక్తిని అంచనా వేయటానికి, అర్థం చేసుకోవటానికి తాత్వికమైన చింతన కావాలి. ఎందుకంటే సాక్షాత్తుగా శ్రీకృష్ణ పరమాత్మే పక్కన ఉండగా కూడా పాండవులు రాజ్యం చేజిక్కించుకోవటానికి సమయం పట్టింది. భగవంతుడు అందుకే కాలస్వరూపి. మన కథల్లో అంటే ఒక ఆసక్తి రేకెత్తించడానికి మనం రకరకాల కథలు, రకరకాల కథనాలు మనం వ్యాప్తం చేస్తూ ఉంటాం. చిన్నపిల్లవాడికి మీరు చదువుకుంటే చాలా మంచిగా ఉంటుంది, నువ్వు చదువుకుంటేనే బాగుపడతావు, చదువుకోకపోతే అడుక్కు తింటావని చెప్పి ఇదివరకు భయపెడుతూ ఉండేవారు. ఇప్పుడు కూడా భయపెడుతున్నారు అనుకోండి. మరి చదువుకున్న వాళ్ళందరూ కూడా బాగుపడ్డారా అనేది మనకు తెలుసు. చదువుకోలేకపోయినా చాలామందికి ఉపాధి కలిగించిన వాళ్ళు, చాలామందికి ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
వ్యక్తిత్వ వికాసం అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే మీకు ఎప్పుడైతే పరిణతి వస్తుందో అప్పుడు జరుగుతుంది. కృత్యవారాహి ఉందనుకోండి, వాడి మీద వీడి మీద ప్రయోగాలు చేసేస్తాం, వాడు నాశనం అయిపోవాలి, వీడు ఇలా అయిపోవాలి అని చెప్పేసి, అంటే మనకున్న క్షణికావేశం మూలాంచి ఇలాంటి ప్రయోగాలు చేసేస్తే అవి ఫలిస్తే ఏమవుతుంది?
హ్మ్.
అదే అశ్వత్థామ చేసింది.
ఓహ్!
అంటే మహాభారతంలో చాలా శస్త్ర పరిజ్ఞానం కలిగిన ఇద్దరే ఇద్దరు, ఇద్దరు కూడా ద్రోణుడి శిష్యులే
హ్మ్.
ద్రోణాచార్యుడికి. ఒకళ్ళు అర్జునుడు, రెండు అశ్వత్థామ. మరి అర్జునుడు ఏం చేశాడు? సంయమనంతో ఉన్నాడు. తనకి సాక్షాత్తు బ్రహ్మాస్త్రాన్ని దాన్ని ప్రయోగించటం, ఉపసంహరించుకోవడం రెండు తెలుసు. కానీ అశ్వత్థామకి ఉపసంహారం తెలియదు. దాని వలన తను బాధపడ్డాడు.
హ్మ్.
తనే కాకుండా ఆ ఖేదాన్ని వేరే వాళ్ళకు కూడా ఇచ్చాడు. ఈ దేవతలు కూడా అందుకే సాత్వికంగా భగవంతుణ్ణి మనం ఆరాధన చెయ్యాలి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత. అంటే దేవతలందరిలో కూడా మహాలక్ష్మికి ఒక విభిన్నమైన విశిష్టమైన స్థానం ఉంది. అంటే ఏ విధంగా స్వామి దేవతా సార్వభౌముడో ఈవిడ కూడా ఆ సార్వభౌముడికే శక్తిని యుక్తిని ఇచ్చే తన్మాత్ర, ఆయనలో సగము నారాయణి అని చెప్తాం. కాబట్టి ఖడ్గవారాహి చేస్తాము, అంటే కత్తి పట్టుకుని అందరిని సంహరించేస్తుంది. లేదా స్వప్నవారాహి. స్వప్నవారాహి ఎందుకు చేస్తారంటే స్వప్నాల్లో కొన్ని దోషాలు అవుతూ ఉంటాయి. అంటే మన కళల్లో కొన్ని రకాల బాధలు, ఎవరో పోయినట్టు లేదా రకరకాల చెడు ఏమన్నా జరిగితే వాటి నుంచి నివృత్తి అవ్వటానికి స్వప్నవారాహిని ఉపాసన చేయమని చెప్పి మంత్రశాస్త్రం చెప్తుంది. మత్స్యవారాహి అని ఉంది, అంటే చేపని పట్టుకుని ఉంటుంది. మత్స్యము అనేది, చేప అనేది సమృద్ధికి, అంటే ఎండాకాలంలో ఎండిపోయిన చెరువు వానాకాలంలో చేపలతో ఎలా సమృద్ధిగా ఉంటుందో అలాంటి సమృద్ధిని ఇవ్వమని చెప్పి ఉపాసన చేసే దేవత. అందుకే మనకి అంటే ఒక్కొక్క అవతారానికి, ఒక్కొక్క రూపానికి, ఒక్కొక్క దీనికి ఉన్న ప్రత్యేకతలు ఇవి. ఇవన్నీ కలిపి ఒకటే. మీరు బేసికల్గా స్వీట్స్లో వాడేది పంచదార. ఆ పంచదార రసగుల్లాలో ఒకలా ఉంటుంది, గులాబ్ జామున్లో ఒకలా ఉంటుంది, జాంగ్రీలో ఒకలా ఉంటుంది, పార్షాల్లో ఒకలా ఉంటుంది. కానీ ఆ మూలమైన వస్తువే భగవంతుడి యొక్క శక్తి. కాబట్టి ఇది చేసేస్తే త్వరగా వచ్చేస్తుంది, అది చేసేస్తే ఇంకా త్వరగా వచ్చేస్తుంది, అయ్యో ఈ 9 రోజులు నేను ఇది చేశాను అది చేస్తే బాగుండేది, ఇవన్నీ కూడా వద్దు. ఏ రూపంలో చేసినా ఇవన్నీ కూడా ఆ మహాలక్ష్మి రూపం, ఆ వరాహస్వామి యొక్క రూపం కింద భావన చేసి మీకు నచ్చినట్టుగా, ఒకవేళ మీరు ఈ నవరాత్రులు చేస్తుంటే ఇందులో ఒక చమత్కారం ఉంది. గుప్తం అంటే ఏంటి? గోపనీయంగా ఉంచాలి, అంటే ఎవరికి చెప్పకూడదు. ఇది గుప్త విద్య అనేది ఎవరికి చెప్పకూడదు. అంటే ఎవరికి చెప్పాలంటే ఎవరికైతే దాని పట్ల అనురక్తి ఉంటుందో, ఎవరికైతే దాన్ని ఆకలింపు చేసుకునే శక్తి ఉంటుందో, ఎవరికైతే దాని మీద నియంత్రణ ఉంటుందో దానికి చెప్పాలి. మనకి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. మామూలు ఇంజనీరింగ్ కాలేజెస్కిను ఐఐటి లాంటి వాటికి కొంచెం తేడా ఉంటుంది. మీరు ఐఐటిలో చదవాలంటే మీకున్న ఆ క్రైటీరియా ఏముంటుంది? మీకు ఆ గ్రహణ శక్తి ఎక్కువ ఉండాలి. అది మీరు ఏ విధంగా ప్రొజెక్ట్ చేసుకునే అంశం అనేది కీలకంగా ఉంటుంది. అలాగే ఈ మంత్రశాస్త్రంలో కూడా ఇవన్నీ కూడా కీలకమైనవి. కాబట్టి ప్రతి వాళ్ళు ఇది చేస్తాము అంటే చేయటం వల్ల నష్టం అయితే ఏమీ లేదు. ఎందుకంటే భగవంతుడి యొక్క శక్తి ఎప్పుడూ కూడా మనకి చెడు చేయదు. కానీ ఏదో ఎక్స్పెక్టేషన్స్ చేసేసి మనం అది రాకపోతే నిరాశకి నిస్పృహకి లోనయ్యి మనకు వచ్చే ఆ నెగిటివ్ ఎమోషన్స్ లేకుండా ఉండాలి అంటే సింపుల్గా మీరు చేసుకునే ఆరాధన చేసుకోండి. అన్నిటికన్నా ఉత్తమమైనది లక్ష్మీ అష్టోత్తరం. మీరు నిత్యము చేయాల్సింది. రోజు అంటే ఏదో 9 రోజులు చేస్తాను, అమావాస్యకి చేస్తాను, అష్టమికి చేస్తాను, లేదా పౌర్ణమికి చేస్తానని కాకుండా మీరు నిత్యము కూడా చేసుకునే ఒక అద్భుతమైన మంత్రరాజము. అదే అన్నిటికీ వాడచ్చు. మీరు సరస్వతికి కూడా అదే వాడచ్చు, దుర్గకి అదే వాడచ్చు, వారాహికి అదే వాడచ్చు, లేదా ఇతరత్ర ఎన్ని రకాల పేర్లు, ఎన్ని రకాల కొత్త పేర్లు వచ్చినా పాత పేర్లు వచ్చినా అన్నిటికీ కూడా వారే ఇదే. కాబట్టి మీరు చక్కగా ఈ 7 వారాహులని, కొంతమంది 8 వారాహులని ఎన్ని రకాలు చెప్పినా కూడా సప్తమాతృకులే Varahi అని చెప్పి ఒక కన్ఫ్యూజన్. సప్తమాతృకులు వేరు, బ్రాహ్మి, మహేంద్రి ఇలాగా వచ్చే 7 వేరు. వీరితో కలిపిన మహాశక్తి మహాలక్ష్మి, ఆవిడతో కలిపి 8 శక్తులు అని చెప్తారు. నిజానికి ఉండే ఈ వారాహిలు వేరు, అశ్వారూఢ అంటే గుర్రం మీద వచ్చే దేవత వేరు. అన్ని రకాలు కూడా మొహం అయితే వరాహ రూపం ఉంటుంది, కానీ ఉన్న అంశాలు మారుతూ. అలాగే ఈ మధ్య కాలంలో ఈ Varahi యొక్క ఆలయాలు ఇవన్నీ కూడా మనకు కనపడుతున్నాయి. మనకి తంజావూరులో ఒక చిన్న గుడి ఉంటుంది. అంటే ఆ క్షేత్రంలో ఆగ్నేయ మూలంలో ఒక కింద మనకి Varahi దేవత కనపడుతూ ఉంటుంది. మిగతా వచ్చిన దేవత విగ్రహాలు, Varahi దేవతా రూపాలన్నీ కూడా అర్వాచీనమైనవి. అంటే ఇదివరకు ఆ శక్తిని ఒక రూపంలోనే, మంత్ర రూపంలోనే ఆరాధన చేసేవారు. అంటే ఎన్ని రకాల మాటలు మనం మాట్లాడితే అన్ని రకాల మాటలకి కూడా ఆకారాన్ని ఏర్పరచాలి అంటే అది మహర్షుల నుంచి మాత్రమే అవుతుంది. ఇన్ని రకాల రూపాలు, ఇన్ని రకాలవన్నీ కూడా మళ్ళీ ఒకటే శక్తి నుంచి వచ్చినవి. పాదరసం అనేది ఉంటుంది.
అందుకే మన పెద్దవాళ్ళు బుధజన మనకి చెప్పినప్పుడు, అంటే వాళ్ళని పరిచయం చేసుకున్నప్పుడు బుధజన ప్రియుడు అని చెప్పుకుంటారు. అంటే బుద్ధి కలిగిన వాడు. పాదరసం కింద పడిపోతే అన్ని రకాల బిందువుల కింద విడిపోతుంది. తిరిగి మీరు చేకూర్చితే ఒకే రూపంలో ఉంటుంది. ఇదే భగవంతుని యొక్క తత్వం. కాబట్టి మీరు ఏ రకమైన Varahi రూపం చేసినా, ఏ రకమైన ఇది చేసినా కూడా అది లక్ష్మీ సంశ్లిష్టగా భావించండి. చక్కగా మీరు చేసిన దాన్ని విశ్వాసంగా, నమ్మకంగా చేయండి. ఆ విష్ణు శక్తి, ఆ వరాహస్వామి శక్తి మీ అందరికీ కూడా మీరు కోరుకున్న మంచిని ప్రసాదిస్తుంది.
విన్నారు కదా ప్రమేయ ప్రేక్షకులు, చక్కగా ఏ రూపంలో ఉన్నా కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించండి అంటున్నారు మన కృష్ణకిరణ్ గారు. ధన్యవాదాలండి కృష్ణకిరణ్ గారు.
నమస్కారం అండి.